ఆర్జీకర్ ఆసుపత్రిలో ప్రధానమైన నిందితుడు ఇక్కడ సందీప్ ఘోష్ నిన్న అరెస్ట్ అయ్యాడు. అయితే నిన్న అరెస్ట్ అవ్వడానికి ముందు చాలా అంటే చాలా విషయాలు జరిగాయి. సిబిఐ సైతం ఇతని విషయంలో చేయాల్సింది, చెప్పాల్సింది, లాగాల్సింది చాలానే ఉంది అంటూ ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. పాలిగ్రాఫ్ పరీక్షలను 3 సార్లు తనకి పరీక్ష చేసినప్పటికీ కూడా నిజాలు మాత్రం బయట పెట్టలేదు ఈ సందీప్ ఘోష్. అయితే ఈ సందీప్ ఘోష్ వెనకాల ఉన్న కుట్ర, నేర చరిత్ర ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ప్రధానమైన దందా అంతా కూడా ఇతన్ని చేస్తున్నాడు. అయితే వేరే చోట కల్తీ సామాన్లు కొనటం, తక్కువ రేటుకి కొనటము, వాటిని ఒక మీడియేటర్ ద్వారా, ఒక సెక్యూరిటీ గార్డ్ ద్వారా రాత్రికి రాత్రే అక్కడ పంపిస్తూ ఉండటం, అంటే దొంగతనంగా దొంగ సరఫరా చేయటం, మిగిలిన డబ్బులన్నీ తన ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. అయితే ఎంతకీ నిజం చెప్పకపోవడంతో ఒక సెక్యూరిటీ గార్డ్తో పాటుగా ఒక ఆసిఫ్ అలీ అని ఒక సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఆ దొంగ సామాన్లను దొంగతనంగా సరఫరా చేయడానికి ప్రధానమైన కీలక పాత్ర పోషించాడో అతన్ని సిబిఐ వాళ్ళు మామూలుగా ఒతికి ఆరేలేదు. ఆ వాళ్ళు పెట్టిన ఇంట్రాగేషన్ కనుక చూస్తే దిమ్మ తిరిగిపోవాల్సిందే. దాంతో ఈ సెక్యూరిటీ గార్డ్ మొత్తం నిజాలన్నీ బయట పెట్టాడు. ఇలాగ నిజాలు బయట పెట్టడంతో ఒక్కసారిగా ఈ సెక్యూరిటీ గార్డ్తో పాటుగా మరొక ముగ్గురు కూడా సందీప్ ఘోష్తో పాటు నిజాల్ని బయట పెట్టారు. అయితే ఈ సెక్యూరిటీ గార్డ్ ఏం చెప్పాడు అంటే, అర్ధరాత్రుల్లో ముఖ్యంగా తెల్లవారుల సమయంలో దొంగ సామాన్లు సరఫరా జరుగుతూ ఉండేది. ఒక్కొక్కసారి మామూలుగానే ఒక వ్యాన్లో కానీ ఒక డిస్పెన్సరీస్లో కానీ వస్తాయి కదా సామాన్లు అవి. ఆ మంచి సామాన్లు అనుకుని మేము దొంగ సామాన్లు సరఫరా చేస్తుండేవాళ్ళం. దీనికి ప్రధానంగా సందీప్ ఘోష్ గారే ఎక్కువగా సహాయపడుతూ ఉండేవారు. అయితే తన దారికి అడ్డు వస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన విషయంలో భారీ మూల్యం చెల్లించుకోవాలని చెప్పాడు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, అంత పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో సందీప్ ఘోష్ ఒక్కడే నేరం చేస్తున్నాడంటే అది పూర్తిగా తప్పే. దీని వెనకాల పెద్ద పెద్ద తలకాయలు చాలానే ఉన్నాయి. అందుకని ఈ విషయంలో సందీప్ ఘోష్ ఒక బకరాగా మారాడు. అంతేకాదు, ఆ చనిపోయిన అమ్మాయి విషయంలో కూడా సందీప్ ఘోష్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇతనికి అమ్మాయిలంటే చాలా మోజు, అమ్మాయిల పిచ్చివాడు అనమాట. అందుకనే ఆ అమ్మాయి విషయంలో కూడా చాలా తప్పుగా ప్రవర్తించాడు. అంతేకాకుండా ఇతను చేస్తున్న దొంగ పనుల విషయంలో ఆ చనిపోయిన బాధితురాలికి ఒక ఐడియా ఉంది. తనే కాదు, అంతకు మునుపు ఇంకొక ఇద్దరు అబ్బాయిలకి కూడా ఈ ఇతను చేస్తున్న తప్పుల విషయంలో చాలా అంటే చాలా గొప్ప ఐడియా ఉంది. అయితే వాళ్ళిద్దరూ కూడా ఒక్కొక్క నెలలో చనిపోవటం అనేది అందరినీ కూడా ఆశ్చర్యపరిచే విషయం. అయితే CBI వాళ్ళు పెట్టిన ఇంట్రాగేషన్కి సందీప్ ఘోష్ లొంగపోయినప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా సందీప్ ఘోష్ను ఆధారాలతో సహా బయటపెట్టడంతో ఇప్పుడు నిజాలన్నీ బట్టబయలవుతున్నాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇప్పుడు సందీప్ ఘోష్కి ఈ బాధితురాలికి మధ్య ఎప్పటి నుంచి వైరం ఉంది, ఆ వైరం సంజయ్ రాయ్ దాకా ఎక్కడి వరకు దారితీసిందనే విషయాన్ని బయటపెడుతున్నారు CBI వాళ్ళు.